S66 news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా కన్నేపల్లి మండలంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ రాజ్ కుమార్ మాట్లాడుతూ గ్రామంలో కొనసాగుతున్న ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వేను పరిశీలించారు. ప్రజలు సహకరిస్తున్నారని అన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారంగా సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ కులగణన సర్వేలో భాగంగా మన మంచిర్యాల జిల్లాలో కన్నెపల్లి మండలంలో సర్వే నిర్వహిస్తున్నాము. ఇట్టి సర్వేలో మా గౌరవ జిల్లా కలెక్టర్ ఆదేశానుసారంగా మరియు ఎంపీడీఓ గారు ఆధ్వర్యంలో మనము సర్వే కొనసాగిస్తున్నాము. ఈ సర్వేలో మనము కన్నెపల్లి గ్రామ పంచాయతీ నుండి 9 బ్లాకులుగా డివైడ్ చేసి విభజించి ఉపాధ్యాయులు మరియు పంచాయతీ కార్యదర్శి అందరికీ కలిపి ఎన్యూమరేటర్ బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఇందులో మనము ప్రభుత్వ ఆదేశానుసారంగా ప్రతి ఇంటికి వెళ్ళి మనము 75 ప్రశ్నలకు సంబంధించినటువంటి ఒక ప్రొఫార్మా ఉన్నది. ఆ ప్రొఫార్మా తీసుకెళ్ళి మనం గతం ఒక వారం ముందు ప్రతి ఇంటికి కూడా స్టిక్కరింగ్ వేయడం జరిగింది. ఆ స్టిక్కరింగ్కు వరుస క్రమం ఇవ్వడం కూడా జరిగింది. ఆ వరుస క్రమం ప్రకారము మా ఎన్యూమరేటర్లు ప్రతి ఇంటికి వెళ్ళి వారిని మనకు ఫామ్లో ఏ విధంగా అయితే ప్రశ్నలు ఉన్నాయో ఆ ఫామ్ ప్రశ్నలకు పరంగా వాళ్ళని కూలంకుషంగా అడిగి మనము ప్రతి ప్రొఫార్మా కూడా నింపడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనకు ఈ కన్నెపల్లి మండలంలో ప్రజలు అందరూ కూడా సానుకూలంగానే వ్యవహరిస్తున్నారు. మేము అడిగిన సమాచారాన్ని కూడా వాళ్ళు సానుకూలంగానే మనకు అందిస్తున్నారు. మనకు ఆధార్ కార్డు కానీ, బ్యాంక్ పట్టా పాస్బుక్లు కానీ, ఇతర ఆస్తుల వివరాలు కానీ మేము వాళ్ళని మౌఖికంగా అడిగితే వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ సామాజిక సర్వేలో, కులగణన సర్వేలో మన గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా వాళ్ళని ఇంటింటికి వెళ్ళి మీరందరూ కూడా అందుబాటులో ఉండాలని వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఉదయం సమయంలో మేము కూడా వెళ్ళి దానికి ప్రొఫార్మా సంబంధించిన క్వశ్చన్లు అడిగి తీసుకుంటున్నాం. తర్వాత వాళ్ళ పనిలో వాళ్ళు వెళ్తున్నారు. మేము కూడా ప్రతి ఇంటిని సంప్రదిస్తున్నాము. ఇప్పటి వరకు ఈ కన్నెపల్లి గ్రామ పంచాయతీలో 610 గృహాలకు అంటే హౌస్ హోల్డ్స్కు సర్వే చేయడం జరిగింది. ప్రస్తుతం 996గా నమోదు చేయబడింది. ఇప్పటి వరకు 61.90%గా నమోదైంది. మనం రాష్ట్ర ప్రభుత్వము నిర్దేశించినటువంటి తేదీలోపు ఇట్టి సర్వేను సంపూర్ణం చేస్తామని తెలియజేస్తున్నాను. ఈ సర్వేలో ఎన్యూమరేటర్లు 9 బ్లాకులుగా విభజించడం జరిగింది. అట్టి విభజించిన బ్లాకులలో సూపర్వైజర్ ఆధ్వర్యంలో కానీ గౌరవ ఎంపీడీఓ సార్ గారు కూడా వచ్చి తనిఖీ చేయడం జరుగుతుంది. ఇట్టి తనిఖీలో మా ఎన్యూమరేటర్లకు కానీ ప్రజలకు కానీ తగు సూచనలు చేసి ప్రతి ఒక్కరూ ఇట్టి సర్వేలో భాగస్వాములు కావాలని గౌరవ ఎంపీడీఓ గారు మాకు కానీ గౌరవ ప్రజలకు కానీ సూచించడం జరిగింది. అట్టి సూచనలను మేము ఎన్యూమరేటర్లు అందరం కూడా పాటిస్తూ ఎలాంటి లోపాలు కానీ.